నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి.
సార్, భాద్రపద శుక్లపక్ష షష్ఠి ఇరవై తొమ్మిదో తారీఖు వస్తుంది. శుక్లపక్ష షష్ఠి, బహుళపక్ష షష్ఠి వస్తూనే ఉంటుంది. కానీ భాద్రపద మాసంలో వచ్చిందంటే సూర్య షష్ఠి వ్రతాన్ని ఆచరిస్తాం. అటు ఆషాఢ మాసంలో పర్యం పర్యాయం చేసుకున్నాం మనం. మరొక్కసారి భాద్రపద మాసంలో వస్తున్నటువంటి సూర్య షష్ఠి ఆ వైశిష్ట్యం ఏమిటి, ఎందుకు ఆ రోజున ఎలా వినియోగించుకోవాలి, ఎందుకు వినియోగించుకోవాలి, ఈ రెండు మీ ద్వారా.
భాద్రపద మాసం అనగానే గణాధిపత్యం అంటే గణపతి రూపం ఆవిర్భావం జరిగింది. అప్పటి వరకు ఆదిపూజ్యుడిగా ఉన్నటువంటి వాడికి గణాలకు ఆధిపత్యాన్ని ఇవ్వబడింది. ఆదికి పూర్వం ఉన్నవాడు ఆదిత్యుడు.
సో
ఆదికి పూర్వం ఉన్నవాడు ఆదిత్యుడు. ఆయనకి ఆదిత్యుడు ఎందుకు ఉందంటే ఆదికి పూర్వం ఉన్నాడు ఆయన ఆదిత్యుడు. తర్వాత అమ్మవారు భాద్రపద మాసంలో సృష్టిని జరిపించారు, చేశారు. అప్పుడు గణపతిని ఒక బాలుడిని తయారు చేసి అతనికి గణపతిగా స్వామివారు గజానుడి గర్భంలోంచి బయటకు వచ్చాడు కాబట్టి గజముఖాన్ని ఆయనకి అలంకారం చేసి గణపతిగా రూపాన్ని ఇచ్చారు. అక్కడ నుంచి మనకి ప్రారంభమైంది. ఇది భాద్రపద మాసం. ఇది సహజంగా కాలపురుష చక్రంలో ఎన్నో రాశి?
భాద్రపద మాసమా? ఆరో రాశి,
ఆరు. షష్ఠి ఎన్ని సంఖ్య?
సిక్స్.
సిక్స్. అంటే భాద్రపద మాసానికి షష్ఠికి విశేషమైనటువంటి గుణాలు ఉన్నాయి. ఆరో ఇల్లు ఇంట్లో ఉండేటువంటి క్వాలిటీస్ ఏంటి
రుణ రోగ శత్రు.
అంటే ఇక్కడ ఈ షష్ఠి తిథిని భాద్రపద మాసంలో చేయడం వల్ల, అంటే ప్రతి నెలలోనూ మనకు మొన్న ఆషాఢ మాసంలో వచ్చింది, ఇప్పుడు శ్రావణంలో శ్రావణంలో చేసాం, శ్రావణంలో చేసినట్టు షష్ఠి శ్రావణంలో చేసాం, తర్వాత భాద్రపద మాసం వచ్చింది. ప్రతి నెలలో కూడా తిథులు మనకు వస్తూ ఉంటాయి, కానీ ఒక్కొక్క నెలకి ఒక్కొక్క పరిష్కారం ఉంటుంది. ఇక్కడ ఈ భాద్రపద మాసంలో ఈ షష్ఠి తిథిని పురస్కరించుకుని మనం చేసుకునేటువంటి ఆరాధన మనకి రుణ రోగ శత్రు నివారణ అవుతుంది.
ఉన్నవే అవి కదా, పోతాయి ఆబ్వియస్ గా.
అంతే. అంటే ప్రారబ్ధ కర్మ రుణ ప్రారబ్ధ కర్మ వ్యాధి రూపంలో మనల్ని పీడిస్తూ ఉంటుంది.
అవును అవును.
మన అంటే కర్మల్ని మనం ప్రక్షాళన చేసుకోవడానికి ప్రారబ్ధ తెలుసో తెలియకో వేరే దేహంతో ఈ దేహంతోటో మాటతోటో చేతలతోటో మనం చేసాం. వీటిలన్నింటినీ బాగు చేసుకోవడానికి అత్యద్భుతమైనటువంటి షష్ఠి సూర్య.
సూర్య షష్ఠి. మరి ఏం చేయమంటారు రుణ రోగ శత్రు బాధల నుంచి బయటపడడానికి?
శ్రీకృష్ణ పరమాత్మ ద్వాపర యుగంలో ఆయన కొడుకు పేరేం పేరు?
ఉద్ధవుడు.
ఇంకా సాంబుడు.
ఇంకా ఉన్నారా? సాంబుడా?
ఇంకా చాలా మంది ఉన్నారు, ఉన్నారా ఏమిటి?
ఉన్నారు. ఆ!
ఒక్కొక్కరికి ఎనిమిది మంది ఉన్నారు.
శాంబుడు చాలా అందంగా ఉంటాడట. ఆ అందంగా ఉన్నానన్న అహంకారంతో చిలిపి పనులు అవి బాగా ఎక్కువ చేసేవాడు. అలా చేస్తున్న తరుణంలో ఒకసారి పత్ని దగ్గరికి కృష్ణుడి రూపంలోనే వెళ్ళాడు. అప్పుడు అంటే ఇలాంటి చిలిపి పనులన్నీ చేస్తూ ఉంటాడు. తర్వాత వాళ్ళు గమనిస్తారు, అది వేరే విషయం అనుకో. అలాగే నారదుడి దగ్గర ఒక చిలిపి వేషాలు వేస్తే నారదుడు శపిస్తాడు, ఎంత అందం చూసుకుని అహంకారంతో విర్రవీగుతున్నావు కాబట్టి నీకు నీ అందం వికారం అయిపోగాక అని చెప్పి శపించిన వెంటనే కుష్ఠరోగం వస్తుంది. ఆయన ఆయన అయినా సరే కుష్ఠరోగం వచ్చింది, నేను కృష్ణ శ్రీకృష్ణ పరమాత్మ కొడుకుని, నా తండ్రి పరమాత్మ కాబట్టి అన్న అహంకారం ఇంకా పోలేదు. అప్పుడు వెంటనే కృష్ణుడి దగ్గరికి వెళ్తారు. కృష్ణుడి దగ్గరికి వెళ్ళి ఇది పరిస్థితి అంతే నాయన, అహంకారంతో అజ్ఞానంతో కళ్ళు నెత్తికెక్కి చేసే పనులు శిక్ష శిక్షకు నువ్వు అర్హుడివి, అనుభవించాలి తప్పదు అంటే అప్పుడు అప్పుడు అంటే తండ్రి అంతటి వాడు అంటే నేనేం చేయలేను అంటాడే, నేనేం చేయలేను ఎందుకంటే ఆయన ఆ సందర్భంలోనూ మరి ఏ సందర్భంలో నేనే ఏ జన్మలో ఏ కర్మ చేశానో శరసాలలో జన్మ తీసుకోవాల్సి వచ్చింది, రాజ్యం వదిలేసి ఎదుకులశాలలో పెరగాల్సి వచ్చింది. అంటే ఆయన ఏమి దీన్ని బాధగా తీసుకోలేదు, చెప్పడం జరుగుతుంది. నేను నేను చేసిన కర్మకి ఈ శిక్షను అనుభవించాను. ఒకనొక సందర్భంలో శ్రీరామచంద్రమూర్తి అంటారు సీతతోటి లక్ష్మణుడితోటి, ఏ జన్మలో ఏ కర్మ చేశానో మిమ్మల్ని తీసుకుని ఇబ్బంది పెడుతూ ఈ స్థితిని అనుభవ అంటే కర్మ చేస్తే అది కట్టి కుడిపేస్తుంది అనడానికి దేవతలు అంటే దేవతలై కూడా మానవ రూపం ఎత్తిన తర్వాత మనుషులుగా ఎత్తిన తర్వాత అనుభవించాలి అనడానికి ప్రత్యక్షం.
అడవుల్లో
ఇలాంటి కర్మలను కాలచక్రంలో కాలపురుషుడు మనల్ని ఈ కర్మలు అనుభవింపచేస్తూ ఉంటాడు. ఆ కాలపురుషుడు తప్ప వేరే దారి లేదు అని చెప్పేసినప్పుడు మరి ఏం చేయమంటారు నాన్నగారు అంటే, నీకు సూర్యనారాయణమూర్తే దిక్కు, సూర్య ఆరాధన చెయ్యి అని చెప్పేసినప్పుడు అరసవెల్లి కాదు అరసవెల్లి కాదు కోనార్క్. అంటే కోనార్క్ క్షేత్రం అంటే సూర్యక్షేత్రాలన్నీ కూడా చాలా విశేషమైనటువంటి ప్రాశస్తం కలిగి ఉంటాయి. ఊరికే ఏదో నాలుగు గో నాలుగు ఇటుకలు పెట్టి నాలుగు గోడలు కట్టి ఒక మూర్తిని పెట్టడం కాదు కోనార్క్ దేవాలయం. కానీ అంటే మన హిందూ దేవాలయం ఏవి కూడా అంటే మనకి ఆ స్వయంభూ దేవాలయాలు అంటారు.
ఏవి కూడా
స్వయంభూ అంటే అక్కడ మూర్తి లేడు, శక్తి ఉంది. స్వయంభూ అంటే స్వయంగా వ్యక్తమై ఉన్నటువంటి దేవాలయాలు స్వయంభూ దేవాలయాలు. అంటే ఇది పుట్టి ఐదు వేలు అయింది, అంతకు ముందు లేదా, అంతకు ముందు కూడా అక్కడ శక్తి ఉంది, శక్తిగా ఉంది, దాన్ని గుర్తించారు కాబట్టి దేవాలయం నిర్మించి ఇక్కడికి రండి అందరూ మనం శక్తిని పొందుకుందాం అని చెప్పేసి అని మనకి కోనార్క్ దేవాలయం చాలా ఎంత విశేషం అంటే అమ్మ, అక్కడ మూర్తి ఎలాంటి ఆచ్ఛాదనం లేకుండా గాల్లో నిలబడేదట.
బా
కోనార్క్ దేవాలయంలో సూర్య విగ్రహం చుట్టూ అంటే స్టాండ్ అవ్వకుండా గాల్లో ఉండేది. అంటే దానికి టెక్నాలజీ వాడారు, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి శక్తి అదే అని చెప్పడం కోసం.
బా
మీకు సేమ్ అలాంటి దేవాలయమే మళ్ళీ శోభనాథీశ్వర్, అదే ఆ శివలింగం కూడా గాల్లోనే ఉంటుంది.
గాల్లోనే
ఇవి రెండే భారతదేశంలో అత్యంత మహిమాన్వితమైనటువంటి దేవాలయాలు, అత్యంత సంపద కలిగినటువంటి దేవాలయాలు. సోమనాథ దేవాలయాన్ని పద్దెనిమిది సార్లు దండెత్తి దోచుకెళ్లారంట.
బాబా
పద్దెనిమిది సార్లు దండెత్తి దోచుకు వెళ్ళినా ఇంకా ఉంది, ఇంకా ఉంది ఇప్పటి.
ఇంకా ఇంకా
అంటే అంత మహిమాన్విత కలిగినటువంటి దేవాలయాలు మన హిందూ దేవాలయాలు. ఇక్కడ మనం సాంబుడు గురించి మాట్లాడుకుంటే కోనార్కు వెళ్ళి అక్కడ నదీ పరివాహక ప్రాంతంలో సూర్యోపాసన చేయడం ద్వారా ఆయనకు వచ్చినటువంటి రోగం, శాపగ్రస్తం ద్వారా వచ్చినటువంటి రోగ నివారణ జరిగింది.
పోయిందా
అప్పుడు ఆయన సూర్యుని స్తుతిస్తాడు.
అంటే ఇప్పుడు ఈ రోగ అంటే స్కిన్ కి సంబంధించి ప్రత్యేకంగా మాట్లాడుకుంటే స్కిన్ కి సంబంధించి ఇబ్బంది వచ్చింది కూడా సూర్యుడి వల్ల వస్తుంది, అంటే సూర్యు ఇంపాక్ట్ ఉంటుంది అని అంటూ ఉంటారు.
అదే
అప్పుడు కూడా మరి స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా సూర్య షష్ఠిని చేయాలి, అంతేనా?
చేయాలి, చేసుకోవాలి. అది రోగం, అది ఏ రోగం అన్నా పక్కన పెడదాం, అది లివర్కి లోపం వచ్చింది.
అవునవును, ఇంకాస్త ఎక్కువగా నా ఉద్దేశం
హృద్రోగం మమ సూర్య హరిమానంజనాశయతు. హృద్రోగం అంటే గుండె రోగం, అంటే గుండె జబ్బు. అంటే కొన్ని రోగాలు కనిపించే రోగాలు, హృద్రోగం అంటే కనిపించే రోగం, హరిమానం అంటే ఆకుపచ్చ రోగాలు, అంటే కంటికి కనిపించని రోగాలు, కనిపించే రోగాల్ని కనిపించని రోగాల్ని కూడా, కని కని కనిపించని రోగాలు, రెండు రోగాల్ని మమ హరి సూర్య సూర్యుడే మాత్రమే ఆ రోగాలు తగ్గించగలడు.
నయం చేస్తారు. రైట్.
జనాశయ నాశయం చేసే శక్తి ఆయనకి మాత్రమే ఉంది.
మరి ఏం చేయమంటారు రేపటి రోజున?
ఇంత శ్రద్ధగా చేస్తున్నటువంటి శాంబుడికి అప్పుడు శాంబుడు చేసినటువంటి దాంట్లో యాభై శ్లోకాలు ఆయన ఆసువుగా పలకడం జరిగింది. మరి ఇప్పుడు యాభై శ్లోకాలు పలకాలంటే మనకెక్కడ అవుతుంది?
అవును.
అందుకని శాంబుడిని అడ్డు అడ్డు పెట్టుకుని, అంటే మనకులాగా ఇప్పుడు నీకులాగా అంత నీరసంగానే స్వామి మా నాన్నగారు శ్రీకృష్ణ పరమాత్మ, <laughs> నేను అంటే కొంచెం పాండిత్యం ఉంది, ఆయన నేర్పించారు కాబట్టి నేర్చుకున్నాను.
<laughs> మరి సామాన్యుల పరిస్థితి ఏమిటి?
మరి సామాన్యుల పరిస్థితి ఏంటి అన్నప్పుడు ఈ సూర్యుడే ఒక తాళపత్ర గ్రంథం పైనుంచి కింద పడుతుంది, ఒక ఒక ఆకు తాటాకు మీద రాసి ఆయన అద్భుతమైనటువంటి ఏకవింశతి నామాలను ఇవ్వడం జరిగింది. అనుగ్రహించి ఇవి ఈ ఇరవై ఒక్క నామాల్ని పఠించండి అంటే యాభై శ్లోకాల్లో శాంబుడు శాం సాంబ పంచాశికలో ఏవైతే శ్లోకాలు ఉన్నాయో వాటిలన్నిటి సారాన్ని ఇరవై ఒక్క నామాలుగా మార్చి ఆయన అందులో పొందుపరిచి మనకు పంపించడం జరిగింది.
ఉన్నటువంటి సారాన్ని ఇరవై ఒక్క నామాల్లోకి వచ్చి ఇరవై ఒక్క
సూర్యుడే స్వయంగా చెప్పాలిగా.
మరి మాకోసం మరి చెప్తారా అవి? అమ్మయ్య, చెప్పేయండి సార్ మరి.
<laughs> ఎందుకంటే అంటే వాళ్ళ మీద ఎంత ప్రేమ వాత్సల్యం నీకు.
ఆఫ్ కోర్స్ అడుగుతున్నారు కూడా, స్క్రోల్ చేయట్లేదు మంత్రం అని.
మరి మీరు కంప్లైంట్లు వస్తున్నాయి, మీరు స్క్రోల్ చేయాలి కంపల్సరీ.
చేస్తా చేస్తా.
అంటే మీరు కింద డిస్క్రిప్షన్లు ఇస్తున్నారు, పైన స్క్రోలింగ్ స్క్రోలింగ్ చేస్తున్నారు, డిస్క్రిప్షన్లు ఇవ్వట్లేదు, స్క్రోల్ అయ్యి వెళ్ళిపోతున్నది, దాన్ని ఆపడం ఎలా?
అంటే డిస్క్రిప్షన్ లో ఒక్కొక్కసారి టీము ఒక్కొక్కసారి చేయొచ్చు చేయకపోవచ్చు, అందుకే స్క్రోల్ చేసినప్పుడు స్క్రీన్ షాట్ చేసేసుకోండి.
టైప్ తెలుగు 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 టైపింగ్ కష్టం అవుతుంది.
మీరు నా టీమే కదా, నన్ను అర్థం చేసుకోండి. <laughs>
త్వరలో ఇవన్నీ పుస్తక రూపంలో ఇవ్వాలని సంకల్పం చేస్తున్నాను, చేద్దాం.
అది ఇచ్చేస్తే అసలు ఏ బాధ లేదు.
<laughs> అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినంత సులువుగా.
<laughs>
అంటే ఇవాళ పొద్దుటే మాట్లాడానమ్మా, మెడికల్ మెడికల్ దాంట్లో ఒక ఎక్స్ట్రాడినరీ పర్సన్. ఇలాంటి ఆపరేషన్స్, మెడిసిన్స్ లేకుండా తేలికగా వచ్చినటువంటి రోగాల నుంచి సర్జరీస్ లేకుండా, మెడిసిన్స్ లేకుండా చెయ్యాలని తపనతో ఒక మనిషి తప్పిస్తున్నాడు.
బా
అంటే మెడికల్ రంగంలో అద్భుతమైనటువంటి స్థితిలో ఉన్నారు వాళ్ళు.
అయినప్పటికీ సర్జరీ లేకుండా
అయినప్పటికీ ఇది కాదు, ఇది కాదు, మెడికల్ మాఫియా కాదు, మందులు కాదు, సర్జరీస్ కాకుండా ఏమైనా ఇంకా ఏమైనా చెయ్యాలి, నేను వెళ్ళిపోయేలోపు, ఆయన వయసు సెవెంటీ,
బాబా నైఫ్ పడకూడదు మనిషి మీద అనేది ఆయన సంకల్పం.
ఎవరు ఇబ్బంది పడకూడదు, నేను వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి తపనతో ఉన్నాడని తెలిసిన.
బా
అంటే ఆయన నాకు పరిచయస్తుడు, ఆయన నాతో మాట్లాడాలని తపన పడ్డారు, ఆయన నన్ను కలిశారు, నేను ఆయన కలిశాను. సూర్య విగ్రహం ఆయనకి నేను బహుమతిగా ఇవ్వడం జరిగింది.
ఇవ్వడం
ఆయన ఆ తపనలో ఉన్నప్పుడు నేను కూడా అదే పనిలో ఉన్నాను. మన వెజిటేబుల్ థెరపీ ద్వారా ఎలా చెయ్యొచ్చు, కలర్, నిన్న ఒక స్పృహ వచ్చింది, ఒక స్ఫురణ వచ్చింది, రోగాలు ఎలా తగ్గించాలి కేవలం సూర్య కిరణాలను తీసుకుని.
సమస్యలు నయం చేసుకోవటం.
ఇప్పుడు నా ఇంట్లో నువ్వు చూసావు, నువ్వు రాలేదు కదా ఇంకా, ప్రిజం ఉంటుంది మా ఇంట్లో.
పిలవలేదు ఎప్పుడు, రాలేదు కాదు.
అయితే రావాలి,
ప్రిజం చెప్పండి.
మీరు మీ పతి సమేతంగా, పిల్లల సమేతంగా, అగస్త్య సమేతంగా నా ఇంటికి సభాముఖంగా మీ సాక్షిగా, పిలవలేదు అంది కదా ఆవిడ, పిలుస్తున్నా, వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించి మమ్మల్ని అభిమానించు ప్రార్థన.
సభాముఖంగా పిలిచేస్తున్నారు. ఓకే, తప్పకుండా తప్పకుండా సరదాగా అన్నాను సార్, చెప్పండి.
అదే ప్రిజంలోంచి సెవెన్ సెవెన్ కలర్స్ వస్తాయి, దాన్ని విడదీసి ఏడు రంగులుగా మారుతాయి.
ప్రిజం
ఏడు రంగులు మన శరీరంలో ఉన్నటువంటి సప్త ధాతువులకి పరిష్కారం చేకూరుస్తాయి.
మీరు ఏర్పాటు చేశారు కదా ఇంట్లో దాన్ని.
ఇంట్లో చేశాను. సూర్యకిరణాలు పడిన వెంటనే ఇంట్లో ఇంద్రధనుసు వచ్చేస్తుంది అనమాట. ఏడు రంగులు అలా గోడ మీద పడుతూ ఉంటాయి.
<laughs> సో
అలా ఇక్కడ మనం ఇప్పుడు మనకి చెప్పాల్సింది ఏంటంటే, అదే సంతోషంగా ఉంది ఏంటంటే, సర్జరీస్ లేకుండా, మాత్రలు లేకుండా ఆరోగ్యవంతంగా తయారవ్వాలంటే భక్తి శ్రద్ధలు ముఖ్యం.
బ్యూటిఫుల్.
మన బాడీలో ఫ్రీక్వెన్సీ, ఆ వైబ్రేషన్స్ రావాలి. దానికోసం ఆయన ఆ ఏకవింశతి నామాలు, ఇరవై ఒక్క నామాల్ని సూర్యుడు మనకు అందించాడు. మనం వాటిని మర్చిపోయాం అంతే, గుర్తు తెచ్చుకుంటే సరిపోద్ది. సరే సరిపోయి వినిపించిన
తప్పకుండా చెప్పండి సార్ మరి. Of course.
ఇది మనకి భవిష్యత్తు పురాణంలో ప్రస్తావించబడింది. ఇది సాంబుడు సూర్య సాక్షాత్కారం అంది రోగ విముక్తి చెందెను. సూర్య భగవానుడు అతనికి సూర్య సహస్రనామాల కంటే మించిన సూర్య సహస్రనామాల కంటే మించిన ఇరవై ఐదు యొక్క నామాలను ఉపదేశించడం జరిగింది.
బాబా
సూర్యుడే స్వయంగా సాంబుడికి ప్రసాదించినటువంటి నామాలు చదువుతాను నేను.
అమేజింగ్. విందాం.
ఓం వికర్తను విమస్వాంశ్చ మార్తాండో భాస్కరో రవిః లోక ప్రకాశక శ్రీమాన్ లోకచక్షుర్గ్రహేశ్వరః లోకసాక్షి త్రిలోకేశః కర్త హర్తా తమిశ్రః తపనస్థాపనశ్చైవ శుచి సప్తాస్వవాహనః గభస్తిహస్తో బ్రహ్మా చ సర్వదేవ నమస్కృతః ఏకవింశతి రీత్యేషస్తవ ఇష్టః సదా మమ శరీర ఆరోగ్యశ్చైవ ధనవృద్ధి యశస్కరః స్తవరాజ ఇతి ఖ్యాతి స్త్రీలోకేషు విశ్రుతః.
ఇవే నామాలు, ఏకవింశతి నామాలు. అద్భుతం.
ఇరవై ఒకటి. ఇంతకు ముందు కళ్ళజోడు పెట్టుకుని చదివేవాడిని కదా.
అవును, ఏంటి కళ్ళజోడు పెట్టుకోలేదు?
లోకచక్షుర్ గ్రహేశ్వర అన్నారు కదా, లోకానికి కళ్ళైన వాడు ఆయన ఆరాధిస్తుంటే, అంటే ఇంతకుముందు ఎప్పటి నుంచో కళ్ళజోడు ఉంది. అంటే ఈ సాధన పెరిగే కొలిది ఆయన మళ్ళీ అంటే కంటికి సంబంధించినటువంటి ఆ ప్రక్రియ
కంటికి సంబంధించిన ఇబ్బంది తగ్గింది అనేది ప్రత్యక్ష నిదర్శనం.
ఇంతకు ముందు అంటే ఎలా మేనేజ్ చేసేవాళ్ళు అంటే మీ స్క్రోల్ వెళ్ళిపోయేది, వెనకాల నుంచి చదివేవాడిని. ఇప్పుడు ధైర్యంగా చూడగలుగుతున్నాను అంటే మెరుగవుతుంది, అది పనిచేస్తుంది. చక్షుర్ చక్షుర్మతి విద్య అని ఉంది సూర్యోపనిషత్తులో, చక్షుర్మతి విద్య ఉంది. అది సాధన చేస్తే అంటే ప్రతిరోజు అగ్నిహోత్రం అయిపోయిన తర్వాత ఆ అగ్నిని ఎలా తీసుకుని చక్షుర్దేహి, లేదు మనకి అంటే అగ్నిహోత్రం లేదు, సూర్యుడికి ఎదురుకుండా చేతులుంచి బాగా రఫ్ చేసి చక్షుర్దేహి చక్షుర్ అడుక్కుంటున్నాను స్వామి.
అంటే సైట్ కూడా
అజ్ఞానంతో సెల్ ఫోన్ని ఎక్కువగా చూడడం వల్ల కళ్ళు పాడుకో పాడు పాడు చేసుకున్నాను. చూడకూడనివి చూసి నాను నా దృష్టిని మైలపరుచుకున్నాను, మకిలం పట్టేసింది. వీటిని శుద్ధి చేసుకునే శక్తి చక్షుర్దేహి శ్రోత్రం దేహి ఇలా అర్థిస్తే అర్థిస్తే ఎందుకు ఇవ్వడం?
దేహి బ్యూటిఫుల్ ఇస్తాడు తండ్రి కాబట్టి. రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఖచ్చితంగా ఈ నామాలు ఏవైతే ఉన్నాయో ఆ రోజైనా ప్రతినిత్యం కూడా చేయమంటారా ఈ రుణ రోగ శత్రు బాధల నుంచి బయటపడ్డారు?
అక్కడ అందులో కేవలం రుణం రోగం ఇంకా కాకుండా ఇంకేమి ఇచ్చారు?
ఇంకేం సార్?
ఏ వృద్ధి? ధన వృద్ధి, శరీర ఆరోగ్యద శైవ ధనవృద్ధి, యశస్కర పేరు ప్రఖ్యాతులు కూడా.
బా ఏం కావాలి, అన్నీ వచ్చేసే.
ఈ ఇరవై ఒక్క నామాల్లో మొత్తం ఇచ్చాడు. మనం పట్టుకోవడం మానేసి ఏదో ఎక్కడెక్కడో తిరుగుతున్నాం. చాలా బాధ అనిపిస్తుంది ఏంటమ్మా, అప్పుడు కొవ్వూరులో, కాకినాడ దగ్గర కొవ్వూరులో వారాహిపీఠం వాళ్ళు ఏదో డబ్బుల కోసం పెట్టారు, కొట్టుకుని చేస్తున్నారు.
ఇప్పుడు
అక్కడకు కోట్లు కోట్లు కుమ్మరించారు. ఇలా శాస్త్రం లేనిది ఋషులు మునులు మనకి ఆదిశంకరాచార్యులు వాళ్ళు చెప్పారు, ఇవన్నీ అవైదికాలు, మీరు దాటి జోలికి పోవద్దు, మనకి పంచాయతన పూజా విధానాన్ని మాత్రమే అనుసరించండి. అద్భుతమైనటువంటి మంత్రాలు ఇవన్నీ, ప్రమాణాలు, వేద ప్రమాణాలు కలిగినటువంటి మంత్రాలు. వీటిని పట్టుకుని సాధన చేస్తే అంటే వాళ్ళు లేరు అని కాదు. ఇంతకు ముందు ఏమైపోయింది వారాహిమాత
నిగూఢంగా ఉంది అని అంటున్నారు.
అంతే, ఏది ఎక్కడ ఉంచాలో అక్కడ. ఇప్పుడు వారణాసి పట్టణంలో ఆవిడ క్షేత్రపాలకురాలుగా ఉంది.
క్షేత్రపాలకురాలు.
తెల్లవారుజాము నాలుగున్నరకు శుభ్రం చేస్తారు, చేయాల్సింది చేస్తారు, మూసేస్తారు. ఎందుకు ఇరవై నాలుగు గంటలు పెట్టలేదు? ఎందుకు రెగ్యులర్గా హోమాలు చేయలేదు? వేలం వెర్రి. ఇప్పుడు మనకు చూడండి, బాల నరసింహుడ ఎర్ర ఎర్రవరం ఏమైపోయింది?
ఎర్రవరం.
వెర్రిపోకడలు పోతున్నాం. భగవంతుడు మనకి వేద ప్రమాణమైనటువంటివి మాత్రమే మంత్రాలు, వాటిని పట్టుకోండి. వీటికి అంటే ఇది సాంబుడు చేశాడు, దానికి ఆయనకి దీనికి పరిష్కారం లభించింది.
రైట్.
ఇలా ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. ద్వాపరయుగంలో ధర్మరాజుకి అక్షయ పాత్రను ఇచ్చారు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్మ యుద్ధంకి వెళ్ళినప్పుడు అర్జునుడితో చెప్పాడు, వారాహి ఉపాసన చేయి, వారాహి మాలేసుకో, కరుంగలి మాలేసుకో అని చెప్పాడు. ఏమన్నా ఉందా?
రైట్.
అర్జునుడు కూడా చెప్పాడు ఆయన ఆదిత్య హృదయం గురించి చెప్పాడు. అందుకని ఏంటంటే సూర్య సాధన, సూర్య ఉపాసన మనకి ప్రతి నెలలోనూ, అంటే ఇప్పుడు ఇక్కడ భాద్రపద మాసంలో ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడు?
రైట్. ఇప్పుడు సింహంలోనే ఉన్నారు.
సింహరాశిలో ఉన్నాడు ఆయన.
అవును అవును.
సింహరాశిలో ఉన్నాడు కాబట్టి మనకి ఆయన ఇచ్చేటువంటి వరాలు, పంచమ స్థానంలో ఉన్నాడు, అద్భుతమైనటువంటి వరాలు ఇస్తాడు.
రైట్ రైట్.
శరీర ఆరోగ్యం అంటే ఇది ఎక్కడ సింహం నుంచి ఆరో ఇల్లు ఎంత అవుతుంది? రెండో స్థానం, ధనస్థానం అవుతుంది, వాక్కు స్థానం అవుతుంది, కుటుంబ స్థానం అవుతుంది.
సిక్స్ రెండో స్థానం
సింహం నుంచి కన్య కాబట్టి అంటే మనకి మనం దాన్ని వేరే చేసుకోవాలి.
అవుతుంది. కన్య.
ఆయన నడుస్తున్నప్పుడు ఆ ముందు దాని మీద దాని ప్రభావం ఎంతైతే ఉంటుందో అంత ప్రభావం అనమాట.
ఖచ్చితంగా. మరి ఈ ఈ ప్రభావం ఏదైతే ఉందో, దేని మీద అయితే ప్రభావం చూపిస్తుందో వాటి నుంచి బయటపడడానికి సూర్య షష్ఠి ఖచ్చితంగా ఆ రోజున ఈ మంత్రాన్ని మొదలు పెట్టుకుని ఇక ప్రతినిత్యం కూడా ఎంతసేపు పడుతుంది?
షష్ఠి
మహా అయితే రెండు నిమిషాలు.
ఇదే
నేను ప్లే చేస్తాను సార్, లైవ్ కూడా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఎక్కువ దాని ప్రాచుర్యం వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాను, ప్రయత్నం చేద్దాం తప్పకుండా
తీసుకురద్దాం. ఇరవై ఒక్క నామాల్ని అనుసంధానం చేద్దాం. అందరికీ ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాల్ని సూర్యనారాయణ మూర్తి సాక్షిగా అందిద్దాం.
తప్పకుండా. Thank you so very much sir. నమస్తే.
సూర్యోస్మిత.